ఇప్పుడు చూపించే ఈ విలేజ్ ఫేమస్ విలేజ్ అన్నమాట. ఈ విలేజ్లో మొత్తం సంస్కృతిలోనే మాట్లాడతాడు.
भवान् तेलङ्गाणा कुतः आगतवान्?
అయిపోయేదాకా చూడండి.
कस्मिन् जिल्लातः?
You are asking my district? Yup, I'm from. నమస్తే ఎవరు మన ఈ కన్యాకుమారి టు లదాఖ్ సిరీస్లో నేను నిన్న మొన్న ఎక్కడ స్టే చేసిన తెలుసా? ఇలా అందమైన లేక్ పక్కన స్టే చేసిన. ఇది వచ్చేసి శివమొగ్గ అనే ఒక డిస్టిక్ ఉంటుంది కర్ణాటకలో. సో ఆ శివమొగ్గకి ఒక 6-7 కిలోమీటర్స్లో ఈ లేక్ ఉంది. ఈ లేక్ దగ్గర ఇక్కడనే స్టే చేసింది. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఇప్పుడు మనం ఎక్కడ వెళ్తున్నామంటే, ఇప్పటివరకు ఎవరు తెలుగులో మ్యాక్సిమం ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేకుండా ఉంటారు. నేను అలాంటి ప్లేస్కి వెళ్తున్నా. ఆ ప్లేస్ వచ్చేసి మత్తూరు విలేజ్ అనమాట. ఏంటి ఆ విలేజ్కి స్పెషల్ అంటే, ఆ విలేజ్లో ఇప్పటివరకు ఈ కాలంలో కూడా, ఈ రోజుల్లో కూడా ఇప్పటివరకు వాళ్ళు సంస్కృతంలోనే కమ్యూనికేట్ చేసుకుంటారు అనమాట. సో అది నాకు మస్తు అనిపించింది. ఇండియాలో ఒకే ఒక్క విలేజ్ ఉంది ఇలా, వాళ్ళు సంస్కృతంలోనే మాట్లాడతారు, మొత్తం సంస్కృతంలోనే చేసుకుంటారంట. సో చూద్దాం, అక్కడ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని. నాకు కూడా మస్తు ఎగ్జైట్మెంట్ ఉన్నది. పొద్దున్నే వెళ్దామని అనుకున్నా, బట్ 20 kgs bag set చేసే వరకు నాకు 1 అవర్ పైన అయిపోయింది. అక్కడ మెయిన్ రోడ్ ఉంది, మీరు అక్కడ చూసుకుంటే మెయిన్ రోడ్కి నేను ఇలా వచ్చేసి లేక్ సైడ్లో టెంట్ వేసుకొని స్టే చేసా. మస్తు అనిపిస్తుంది. ఆ విలేజ్కి వెళ్తే ఎలా ఉంటుందో చూద్దాం. Let's go. నేను రైట్ తీసుకున్నా అనుకోండి, అక్కడ నుంచి శివమొగ్గలోకి వెళ్ళిపోతా. శివమొగ్గ కొంచెం డిస్టిక్ కదా, సో ఇక్కడ ఎవరు లిఫ్ట్ చేయరు. రెండు రూట్లు ఉన్నాయి, శివమొగ్గలోంచి ఒక రూట్ ఉంది, ఇక్కడ నేను ఇప్పుడు వెళ్తున్నా కదా ఇక్కడ నుంచి ఒక రూట్ ఉంది అనమాట. ఈ రూట్ నెంబర్ వచ్చేసి 57 రూట్ నెంబర్. ఈ రూట్లో వెళ్తే నాకు 2-3 కిలోమీటర్స్ లాంగ్ అవుతుంది, ఆ రూట్లో వెళ్తే నాకు 2-3 కిలోమీటర్స్ తక్కువ అవుతుంది. బట్ నేను ఇదే రూట్లో వెళ్తున్నా. బయట నుంచి వెళ్తే నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే నాకు ఇక్కడ ఈజీగా లిఫ్ట్ దొరుకుతుంది. లోపటి నుంచి అలా అంతలా లిఫ్ట్ దొరకదు. లైక్ కొడితే లైక్ కొడుతుండు, అరే లిఫ్ట్ అంటే లైక్ అంటున్నాడు. అరే అక్కడ ఆపిండు అతను, ఆపిండు. ఓకే ఆరాం ఆరాం. అలా నేను లిఫ్ట్ తీసుకుంటూ తీసుకుంటూ నేను మత్తూరు విలేజ్ దాకా వెళ్ళిపోతున్నా. అయితే ఈ పర్సన్ ఉండు కదా, ఈ అన్న వచ్చేసి వేరే అన్న, వేరే విలేజ్ అన్న, నన్ను ఆ విలేజ్లో డ్రాప్ చేయడానికి వస్తుంది. बाप रे, बहुत ग्रीनरी है, इतना समर में भी इतना ग्रीनरी। हाँ, ఇప్పుడు నేను వెళ్తున్న ఈ విలేజ్ వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారో చేయరో కూడా తెలియదు, ఎందుకంటే నాతో ఒక ప్లాన్ లేదు, ఏం లేదు. ఈ ఊరి గురించి తెలిసినప్పుడు సంస్కృతంలో మాట్లాడతారు అన్నప్పుడు నాకు ఒక ఎగ్జైట్మెంట్ ఉండే ఎట్లా ఉంటుందని. సో నేను సడన్గా వచ్చేసిన, నాకు ఈ ఊరిలో ఎవరు తెలియదు, ఒక ప్లాన్ కూడా లేదు. బట్ వెళ్తున్నా ఊరు లోపలికి, ఎలా అవుతుందో చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత. మత్తూరు విలేజ్ अच्छा, वही मंत्र पड़ता है क्या? ನಾನು ಕನ್ನಡ ಬರಲ್ಲ, ನೀವು తెలుగు ಬರಲ್ಲ.
यहाँ से जाएंगे नदी।
గ్రామ పంచాయతీ మత్తూర్ హెచ్చరిక. इधर चलो, thank you so much.
Thank you bro.
धन्यवाद। इधर शूट कर सकता है video? Okay, no problem. Okay, thank you. ఇతను నన్ను డ్రాప్ చేసి వెళ్తుండు. బాయ్ భయ్యా, thank you. అన్న డ్రాప్ చేసి వెళ్ళిన తర్వాత ఇక్కడ మత్తూరు మసొల్లి విలేజ్లు అని రెండు నదికి రెండు సైడ్లు ఉంటాయి. నేను కొంచెం కన్ఫ్యూజ్ అయినా ఇక్కడ చూడండి. ఇందాక నన్ను డ్రాప్ చేసింది కదా, అది వచ్చేసి మత్తూరు విలేజ్ కాదంట. ఓ కౌన్సా విలేజ్ है? Village name
Mattur.
This village
Asolli.
Asolli. Mattur
ಇದು ಮತ್ತೂರು, ಅದು ಹಸೊಳ್ಳಿ.
Sanskriti village. Okay, ఇందాక అడిగితేనే ఇది మసొల్లి అన్నాడు, ఇది మత్తూరు అన్నాడు ఒక పర్సన్. బట్ ఇప్పుడు ఈమెను అడిగితే ఈమెనేమో ఇది మసొల్లి అంటుంది, ఇది మత్తూరు. కాదు కాదు, ఇది మసొల్లి అది మసొల్లి అంటుంది, ఇది మత్తూరు అంటుంది. నాకేమో అర్థం అవుతలేదు, ఆగమైంది. బట్ ఇక్కడ బాగుంది ప్లేస్. ఇగో ఎంత సమ్మర్ అంటే చచ్చిపోతాం మన సైడ్. ఇప్పుడు బాగా ఎండ కొడుతుంది, బట్ ఇక్కడ చూడండి ఎంత పచ్చగా ఉంది, ఎంత పచ్చగా ఉంది. అబ్బా బాబా, ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ నది పేరు వచ్చేసి తుంగా నది. ఈ తుంగా నదికే రెండు విలేజ్లు ఉంటాయన్నమాట. అవతల ఒక విలేజ్, ఇవతల ఒక విలేజ్. ఈ రెండు విలేజ్లలో ఒక విలేజే మత్తూరు విలేజ్, ఇంకో విలేజ్ వచ్చేసి ఒసల్ల విలేజ్. ఇవన్నీ నాకు ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసినాయి, నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండే.
ఇక్కడ వచ్చిన తర్వాత నేను కొంచెం బాధగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే నేను ఈ ఊరి గురించి ఇంకా కొంచెం డీటెయిల్స్ తెలుసుకొని వచ్చేది ఉండేనేమో అని. అప్పుడే చూడండి నాకు డీటెయిల్స్ ఎలా దొరుకుతాయి.
అన్న ఇధర్ वो संस्कृतम में बात करते हैं ना?
यहाँ हूँ मैं।
वो ग्राम मत्तूर में है।
अच्छा, वो सब भी संस्कृत का है क्या?
हाँ, इधर इधर
हाँ, संस्कृत पाठशाला है।
अच्छा,
ये स्ट्राइट।
संस्कृत पाठशाला।
ओके। अभी वो उन लोग नदी के पास कभी आएगा?
वो मॉर्निंग और इवनिंग
मॉर्निंग अभी है, उधर है सभी।
अच्छा अच्छा,
नदी के पास मॉर्निंग इवनिंग।
आप किधर से आया?
हैदराबाद से।
हैदराबाद से।
हाँ, उधर भी है ना उन लोग?
हाँ, वसल्ली
हाँ, उधर भी है होसल्ली वो।
अच्छा, ओके।
ये मत्तूर, इधर संस्कृत ग्राम।
ये अच्छा, ये ओसली है, इधर मथुर।
हाँ, ये मत्तूर है, दोनों भी संस्कृत ग्राम।
अच्छा, दोनों भी।
दोनों भी।
अच्छा, ज़्यादा किस में है?
ज़्यादा ये मत्तूर में है।
ये मत्तूर में है।
अच्छा, इवनिंग टाइम में उन लोग बाहर आता है?
और अभी अभी बाहर है, फंक्शन फंक्शन हो रहा है।
हाँ, बाहर संध्या वनने के लिए आता है।
अच्छा, संध्या वंदन किधर करता है?
संध्यावन वो इसमें नदी में
उधर उधर नदी में उधर वो मैं वो पहाड़ है,
మెట్లకి ಏನಂತಾರೆ బట.
अच्छा,
अच्छा है, सभी है, व्यवस्था है।
ఓకే. ఇది వచ్చేసి తుంగా నది చూడండి. ఇక్కడ నీళ్ళు స్వీట్గా ఉంటాయంట, టెస్ట్ చేద్దాం. అక్కడ బట్టలు ఉతుకుతుండ్రు, స్నానం చేస్తుండ్రు. ఓ నిజంగానే నీళ్ళు స్వీట్ ఉన్నాయి. సాయంత్రం దాకా ఇక్కడిక్కడే గడిపి షూట్ చేసుకొని వెళ్దాం. బట్ బాగుంది ఇది రైనీ సీజన్లో. నాకు తెలిసి దీనికి 100కి 100 మార్క్స్ వేస్తాను నేనైతే, ఎందుకంటే అంత బాగుంది. ఈ టైంలోనే ఇంత గ్రీన్గా ఉంటే రైనీ సీజన్లో దిమ్మ తిరుగుతుంది. నిజంగా చెప్తున్నా బ్రో, ఖతర్నాక్ ఉన్నది సీన్స్. బా బాబా, let's go.
మనం ఈ వీడియోని బాగా ఎండలున్న టైంలో షూట్ చేసినాం అనమాట. అందుకు మిమ్మల్ని నేను ప్రతిసారి అంటున్నా, ఇక్కడ చూడండి ఎంత గ్రీన్గా ఉంది అని. అంత ఎండలున్న టైంలో ఈ వీడియోలో చూడండి ఎంత గ్రీన్గా ఉంది. అండ్ నాకు డీటెయిల్స్ ఏం తెలియలేకుండే అని అన్నా కదా ఇందాక, ఆ పెద్ద మనుషులు కొంచెం డీటెయిల్స్ చెప్పేసరికి నాకు ఒక భరోసా వచ్చింది. అయితే ఇప్పటికి ఒక చిన్న డౌట్ ఉంది, ఏంటి అంటే నాతో సంస్కృతంలో ఎవరైనా మాట్లాడగలరా అని. ఎందుకంటే ప్రతి ఒక్కరిని లేదా ఎవరినంటే ఎవరిని వెళ్ళి మీరు సంస్కృతంలో మాట్లాడండి నేను రికార్డ్ చేస్తా అంటే ఆ పర్సన్ ఎందుకు మాట్లాడతాడు, చిరాకు అవుతాడు తప్ప. సో అయినా సరే నేను ట్రై చేస్తాను ఎవరైనా సంస్కృతంలో మాట్లాడించడానికి.
తుంగనది ఇక్కడ రెండు విలేజ్లు ఉన్నాయి. ఈ రెండు విలేజ్లు సంస్కృతంలో మాట్లాడతాయంట. ఈ విలేజ్కి వచ్చిన తర్వాత మా విలేజ్ కూడా గిట్లనే ఉండింటే ఎంత బాగుంటుండే అనిపిస్తుంది.
ఇంత ఎండాకాలంలో కూడా ఇంత పచ్చగా ఉంటుందా? నేనైతే షాకు. ఎంత పచ్చగా ఉంది చూడండి మీరే. అమ్మమ్మమ్మ, పక్షుల సౌండ్ వస్తుంది, వాటర్ సౌండ్, కూల్ ఉంది. చెట్లు చూడండి ఎన్ని సంవత్సరాల చరిత్ర కలిగి ఉందో. ఎంతమందిని చూసింటుందో ఈ దారి పొడవునా వచ్చిపోయేటోళ్ళని. ఎంత లావు ఉంది చూడండి. అమ్మమ్మమ్మ ఎంత లావు ఉంది బాపరే. కనీసం దీనికి ఒక 50-100 సంవత్సరాలన్నీ ఉండింటాయి. అన్న డిస్టర్బ్ అయినాడు.
మన ఈ కన్యాకుమారి టు లదాఖ్ సిరీస్లో నాకు రెండే రెండు ఇంపార్టెంట్ వీడియోస్. ఒకటి వచ్చేసి లదాఖ్ చేరుకున్నాక ఓమ్లింగ్లా పాస్ దగ్గర నేను తీసే వీడియో, అండ్ ఇప్పుడు ఈ కర్ణాటకలో ఉన్న మత్తూర్ విలేజ్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియోస్ అన్నమాట ఇవి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఈ విలేజ్కి రావాలనుకున్నా వచ్చేసా. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఒక చిన్న టెన్షన్ మొదలైంది. ఎందుకంటే నాతో సంస్కృతంలో ఏ పర్సన్ మాట్లాడతారు, ఎవరికి అవసరం ఉంది, అసలు నా వద్ద సంస్కృతంలో మాట్లాడతాడా మాట్లాడడా, మాట్లాడకుంటే నేను ఇంత దూరం వచ్చి ఏం లాభం అని ఒక చిన్న టెన్షన్ మొదలైంది.
బాగుంది.
కానీ ఆ పని కూడా ఈజీగా అయిపోయింది.
ఫైనల్ నేను వచ్చేసి ఏ విలేజ్ అయితే చెప్తుంటున్నాను మీకు, ఇండియాలో ఒకే ఒక్క విలేజ్ ఉంది, సంస్కృతంలో మాట్లాడతారు, ఇంత కమ్యూనికేట్ వచ్చేసి మొత్తం సంస్కృతంలో చేసుకుంటారని ఆ విలేజ్లోనే నేనున్నా. బట్ నాకు ఇక్కడ ఎవ్వరు తెలియదు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బ్రాహ్మణిస్కే వీళ్ళు కొంచెం సపోర్ట్ లాగా ఉంటుంది అనమాట. సో మనకి ఆల్మోస్ట్ సపోర్ట్ చెయ్యరు వీడియోస్ షూట్ చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా. బట్ I will try, నేను ట్రై చేస్తున్నా. ఇక్కడ ఒక స్కూల్ ఉంది, మీరు చూసుకుంటే ఇది వచ్చేసి శారదా హై స్కూల్ అనుకుంటా, శారదా శాలాభివృద్ధి సమితి అని ఉంది. నాకు కన్నడ రాదు, అక్కడ ఇంగ్లీష్ ఏమో లేదు, మరి ఏం చేయాలి చెప్పండి. బట్ ఈ స్కూల్ని చూసుకుంటే మొత్తం హై లెవెల్ ఉంది బ్రో. ఎట్లా అంటే బ్యాక్గ్రౌండ్లో మొత్తం పచ్చని చెట్లు ఉన్నాయి. వావ్, పెద్ద గ్రౌండ్. మా స్కూల్ ఇట్లా ఉండింటే చిన్నప్పుడు ఎట్లుంటున్నాను. పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు.
మనం ఏదైనా మంచి ఇంటెన్షన్తో ఒక పని కోసం ట్రై చేసినప్పుడు పక్కా అవి నెరవేరుతాయి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ నాతో సంస్కృతంలో ఎవరు మాట్లాడతలేరు అని కొంచెం ఫీల్ అయితే ఇంకా సరే సాయంత్రంకి చూసుకుందాంలే అని అనుకున్నా. బట్ అట్లా అనుకున్నానో లేదో విత్ ఇన్ సెకండ్లో నాకు ఒక పర్సన్ సంస్కృతంలో మాట్లాడతారు నాతో. చూడండి.
ఇక్కడ నాకు ఎవ్వరు కనిపిస్తలేరు, మంచిగా పంజ కట్టుకొని ఇట్లా ఇట్లా. బట్ ఈవినింగ్ టైంలో సంధ్యావందనం చేస్తారు, సూర్యుడికి ఈవినింగ్ వందనం చేస్తారు అనమాట. సో ఒక్క పర్సన్ కనిపించింది. Kannada? No Kannada, I'm from Telangana. Yeah,
Why you want video?
no,
English?
little bit, little bit. Can I take your video sir?
ఇగో నాకు ఇంగ్లీష్ రాదు అండ్ నేర్చుకుంటున్నా. ఈ అన్నతో నేను ఓపెన్గా ఏమంటా అంటే మీరు కొంచెం సంస్కృతంలో మాట్లాడతారా, నేను కొన్ని వీడియోస్ తీసుకుంటా అని చెప్తా, And మీరు జడ్జ్ చేయకండి please.
That's why. Can you speak some words in your Sanskritam language?
भवान् जानाति संस्कृतं?
हाँ.
संस्कृतं भवान् जानाति?
Okay okay okay.
एतत् संस्कृतेन वदन्नस्मि।
You are speaking now Sanskritam language.
अहं संस्कृतेनैव वदन्नस्मि। भवान् न जानाति संस्कृतं। भवान् तेलङ्गाणा कुतः गतवान्? कस्मिन् जिल्लातः?
My you are asking my district?
District
Yep. I'm from Telangana in Mahabub Nagar district, sir.
Mehboob Nagar.
Yes, sir.
भवतः नाम?
Balakrishna.
Balakrishna.
Yes, sir.
तत्र इदानीम् एलेक्षन् कथं वर्तते? लोकसभा
Now which party ruling there?
Election क्या हो रहा है?
MP elections. Now running in our state.
कथं भवान् अस्ति?
Katam means <laughs> कैसा चल रहा है?
कैसा चल रहा है?
ओके ओके, अच्छा चल रहा है सर। अभी मैं किसी को भी शूट करना चाहता है तो इवनिंग संध्या वंदन किधर करता है सर?
वो नदी के पास।
नदी बोले तो ये रूट पे नहीं है ना, फिर किधर?
ये रूट में नहीं है, अंदर अंदर जाना पड़ेगा।
अंदर से मेरे को अलाउ कर सकता है? इधर होटल है क्या सर? किधर भी होटल
होटल नहीं है। आप कितना दिन
नहीं, मेरे को खाने का, अभी खाने के लिए।
अभी खाने के लिए वो मेन रोड पे थोड़ा आगे जाएगा तो वो लेफ्ट साइड में मिलेगा।
हाँ, ओके okay, it's okay sir, thank you sir.
बड़ा वाला होटल नहीं है, छोटा वाला।
Can I take a picture with you sir? Okay.
నేను అక్కడ మాట్లాడిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయినా, వచ్చిన పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం సంధ్యావందనం చూసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని అప్పటిదాకా ఈ ముత్తూరు విలేజ్లో నేను చక్కర్లు కొడుతున్నా. అయితే ఇక్కడ నాకు 100 సంవత్సరాల కంటే కింది ఇండ్లు కనిపించినాయి. ఇగో గీడ కనిపిస్తుంది, ఈ ఇల్లు వచ్చేసి 1988లో కట్టిండ్రు, అంటే దగ్గర దగ్గర 120 ఏండ్లు అవుతుంది చూడండి. గీడ కనిపించే ఇంకొక ఇల్లు వచ్చేసి 1960లో, అంటే దాదాపు ఒక 60 సంవత్సరాల పైన అవుతుంది ఈ ఇల్లు చరిత్ర. ఇంకా గీడ గిట్లాంటి ఇండ్లు ఇవన్నీ చూసి నేను షాక్ అయినా, అరే వీళ్ళు ఇంత పురాతన ఇండ్లలో ఎట్లా ఉన్నారు అని. కానీ వీళ్ళు ఇంకా ఇట్లాంటి ఇళ్ళలోనే ఉన్నారు చూడండి. ఇంకా ఇంతకంటే పాత ఇండ్లు ఉన్నాయి, బట్ దాంట్లో పైన డేట్స్ లేవు. ఇక ముత్తూరు ఊరిని ఒక రౌండ్ వేసి వచ్చి ఒక హోటల్లో తిని నేను సాయంత్రం కోసం వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే సంధ్యావందనం కోసం. తిన్న తర్వాత ఒక చెట్టు కింద వెళ్ళి వాళ్ళు సంధ్యావందనం ఎక్కడ చేస్తారో తెలుసుకొని ఆ చెట్టు కింద వెళ్ళి వెయిట్ చేస్తున్నా ఒక్కడినే. అలా నేను ఆ చెట్టు కిందనే కూర్చొని ఉండిపోయినా. నాతో ఇంకొక 4 అవర్స్ ఉందన్నమాట సంధ్యావందనంకి. ఒక్కడినే ఉన్నా, బోరింగ్గా ఉండే, ఏం చేయాలనో అర్థమవుతలేదు. అప్పుడే నాకు ఒక సౌండ్ వినిపించింది ఆ పక్క నుంచి.
నాకు ఇక్కడ సౌండ్ వస్తుంది, మంత్రాలు చదివేది. ఫైనల్లీ దిల్ ఖుషి అయింది. వాళ్ళని చూడలేకపోయినా బట్ it's okay. Finally ఇదన్నా క్యాప్చర్ చేయగలిగిన నేను. మీరు చెప్తే నమ్మలేరు కదా ఇక్కడ వేద మంత్రాలతో జరుగుతాయని. నాకు దిల్ ఖుషి అవుతుంది. వావ్, నేను షూట్ చేయగలిగిన. నేను వచ్చిన దానికి ఒక అర్థం ఉంది.
నా కెమెరా ఇక్కడ పెట్టేసి నేను వదిలేసి ఉరికినా, నాకు సౌండ్ వచ్చేసరికి అబ్బో.
నేను మార్నింగ్ వచ్చిన ఈ విలేజ్కి వచ్చిన దానికి సంస్కృతంలో మాట్లాడిన పర్సన్ దొరికిండు. అండ్ ఇక్కడ వేద మంత్రాలు చదివే స్కూల్ పిల్లలు దొరికిండ్రు. అది షూట్ చేసిన, బట్ ఇక్కడ సంధ్యావందనంకి నేను ఆఫ్టర్నూన్ నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి ఈవినింగ్ అయింది, ఎవ్వరు రాలేరు. ఇంకా ఏందబ్బా ఇలా జరిగింది, ఇంకా షూట్ చేయనేమో ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని సైలెంట్గా కూర్చుని ఇంకా వెళ్ళిపోదామని మనసులో ఫిక్స్ అయిపోయాను. ఇంకా అలా వెళ్ళిపోదామని ఫిక్స్ అయినా నేను ఎందుకో మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆగుదామని పైనకి వచ్చి నేను ఒక 2 మినిట్స్ ఆగుతా అనమాట. అయితే చూడండి సీన్స్ ఏమవుతుందో.
ఫైనల్లీ నేను ఈ ప్లేస్లో ఇలాంటి సీన్స్ షూట్ చేయనని అనుకున్నా, బట్ ఒక పర్సన్ వచ్చిండు, షూట్ చేస్తున్నా ఇప్పుడు. దిల్ ఖుషి అయింది. నేను షూట్ చేయను ఇంకా వెళ్ళిపోతా అనుకున్నా, ఎందుకంటే నిరాశతో కూకుని ఇక్కడ. But finally scenes.
ఈ విలేజ్ ఎంత బాగుందంటే ఆరు బయట కూకున్నారు మొత్తం లేడీస్ ఉంటారు కదా పాతకాలంలో, ముగ్గురు నలుగురు కూకొని ముచ్చట్లు ఎట్లా పెడుతుంటారు అట్లా. అప్డేట్ అయ్యిండ్రు బట్ మొత్తం బుయ్యారం లాగానే ఇండ్లు ఉన్నాయి, లోపలికి అక్కడనే ఉన్నాయి పాతకాలం ఇండ్లు అని ఒక 50 సంవత్సరాల ఇండ్లు. ఎక్కడ చూసినా లేడీస్ ముచ్చట్లు పెట్టిండ్రు 4-5 మెంబర్స్ కలిసి. వావ్, మగవారు కూడా ఎంత బాగుంది బ్రో, సూపర్ ఉన్నది. ట్రావెలింగ్ బాగా నైట్ అయిపోయింది. లిఫ్ట్ ఎవరు ఇవ్వతే అన్ని ఇచ్చిండు. ఆప్కా నామ్, your name? Jian. Jihad. Jihad, thank you so much. Time వచ్చేసి 9:40 అండ్ నా చేతిలో పోలా బాటిల్ ఉంది. స్టోరీ ఏంటంటే బ్లాగ్లో ఒక ట్విస్ట్ అనమాట. మనం మార్నింగ్ ఏ ప్లేస్ని అయితే వదిలి, అంటే ఇక్కడ ఒక లేక్ దగ్గర టెంట్ వేసుకుని ఇంటి కదా, ఆ లేక్ని వదిలేసి నేను వెళ్ళినా కదా. సో వెళ్ళి అక్కడ ఎక్స్ప్లోర్ చేసి రిటర్న్లో నాకు ఎక్కడ స్టే చేయాలనో అర్థం అయితే లేకుండే. సో అక్కడ నుంచి శివమొగ్గ వారికి లిఫ్ట్ తీసుకొని వచ్చిన. లిఫ్ట్ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ శివమొగ్గలో ఎక్కడ స్టే చేయాలనో అస్సలు అర్థమవుతలేదు నాకు. శివమొగ్గ నుంచి మనం లేక్ దగ్గరికి ఒక 12 కిలోమీటర్లు ఉంది. సరే ఈ లేక్ దగ్గరనే వచ్చి మళ్ళీ టెంట్ వేసుకున్నాను. బాగా టైం అయింది కదా, ఇంకా నైట్ టైంలో లిఫ్ట్ ఇయ్యరని ఒక 10 కిలోమీటర్స్ బస్కి వచ్చిన ఫ్రెండ్స్. అండ్ అక్కడ నుంచి నేను ఇక్కడ లేక్ పక్కన ఒక హోటల్ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ హాస్పిటల్ ఉంది. సో ఇక్కడ నేను అన్నం తిందామని తినడానికి వచ్చిన ఇక్కడ ఒక తెలుగు పర్సన్ ఉన్నాడు. ఆ అన్న తినుకుంటా ఎవరు నువ్వు అదే అంటే నేను ఇట్లా తెలంగాణ అన్న అంటే కన్యాకుమారి నుంచి లదాఖ్కి రైడ్ వేస్తున్నది అని తెలుగులో చెప్పిన అనమాట. ఫస్ట్లో హిందీలో మాట్లాడితే ఎక్కడ మీది అంటే హైదరాబాద్ అన్న అని చెప్పిన. అదే తెలుగు అన్నాడు. ఇక అట్లా అని ఆ అన్న పరిచయం అయ్యిండు. సరే ఈరోజు ఎక్కడ స్టే చేస్తా అంటే ఈడ లేక్ పక్కన అంటే లేదు మా రూమ్కి వెళ్దాం అని అన్నాడు. అన్న ఇక్కడ జాబర్ అంట. సో అన్న దగ్గరికి వెళ్తున్నా. అది ఫ్రెండ్స్ నా ముఖాలు బాగా నొప్పులు చేస్తున్నాయి ఈరోజు, ఎందుకో తెలియదు. <laughs> చలో.